ఒక క్రిస్టియన్ ఫాదర్ ఇచ్చిన ఫిర్యాదుతో అరవై ఏళ్ల పురాతనమైనటువంటి దత్తాత్రేయ మందిరాన్ని పూణేలో అధికారులు కూల్చేశారు. పూణేలోని ఎరంద్వానేలో సత్యం ఎస్టేట్ సమీపంలో ఒక పురాతన దత్తాత్రేయ ఆలయం ఉంది. పురాతన ఆలయాన్ని కూల్చేయడంపై స్థానిక హిందువులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలు దేవాలయాన్ని ఎందుకు కూల్చారు, అర్ధరాత్రి కూల్చేయాల్సిన అవసరం ఏముంది అంటూ అధికారుల్ని సూటిగా నిలదీశారు. అయితే హిందువులు ఇన్ని ప్రశ్నలు వేసినా, ఆగ్రహం వ్యక్తం చేసిన అధికారులు పట్టించుకున్న పాపాన పోలేదు. ఈ విషయం తెలియగానే విశ్వ హిందూ పరిషత్ నాయకులు, స్థానిక హిందూ సంఘాల నేతలు కూల్చివేతను అడ్డుకునేందుకు ప్రయత్నాలు చేసినప్పటికీ పోలీసులు భారీగా చేరుకుని వారిని అడ్డుకున్నారు. అధికారులు విచక్షణారహితంగా ఆలయాన్ని కూల్చేశారని, ఎలాగైనా తాము అక్కడే మందిరాన్ని పునర్నిర్మిస్తామని స్థానిక హిందువులు శపథం చేశారు. ఆ ప్రకారమే హిందువులందరూ సంఘటితమై ఆలయాన్ని తిరిగి బాగు చేశారు. దత్తాత్రేయమూర్తిని మళ్లీ అక్కడే ప్రతిష్ఠించి హారతి ఇచ్చి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. ఇది సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యింది. పూణే ప్రాంతంలో అక్రమంగా నిర్మించిన మసీదులు, సమాధులు కూడా ఉన్నాయని, మరి వాటిని ఎందుకు కూల్చడం లేదని హిందువులు నిలదీశారు. శివాజీ మహారాజ్ చారిత్రక కోటలపై అక్రమంగా మసీదులు, సమాధులు నిర్మించారని, మరి వాటి సంగతి ఏంటని హిందువులు మండిపడుతున్నారు. ఒక పాస్టర్ ఇచ్చిన ఫిర్యాదుతో ఎలా కూల్చేస్తారంటూ హిందువులు తీవ్రంగా మండిపడుతున్నారు.